భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో బళ్ళారి రాస్తా నుంచి కొత్త బస్టాండ్ దగ్గర వరకు ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థల బ్యానర్లను తీసివేసి నిరసన తెలిపి ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర అధ్యక్ష కార్యదర్శులు అబుబకర్, సాయి, ఉదయ్లు మాట్లాడుతూ.
విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఏదైతే అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తూ బ్యానర్లు వేశారో వాటిని చింపివేయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని లేదా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేసింది ఏంటంటే, ఇప్పటికే అక్రమ అడ్మిషన్లు అని చెప్పి వేల రూపాయల అడ్మిషన్లో ముందస్తు అడ్మిషన్ పేరుతో వసూలు చేశారు. వాటన్నిటిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇప్పించాలి. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎక్కడా కూడా ప్రకటించలేదు ముందస్తు అడ్మిషన్ చేయాలని. అది కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు మాత్రం వాళ్ళు ఆల్రెడీ ఈ పాటికే మొదలు పెట్టారు. అయితే వీటిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి డిఈఓ గారు కానీ లేదా ఇతర అధికారులు కూడా ఏమి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా బ్యానర్లు ఎక్కడ చూసినా ప్రైవేట్ విద్యా సంస్థల బ్యానర్లే నగరంలో కనిపిస్తున్నాయి. వాటిని మాత్రం తొలగించాలనే ఆలోచనలో కూడా అధికారులు లేరు. సో దీన్ని ప్రత్యేకంగా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని దీనిపైన దృష్టి పెట్టి అయితే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీని అరికట్టాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడం కోసం కూడా కృషి చేయాలనేసి ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం.